హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్నేల్లో చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. రేషన్ బియ్యంతో చాలా సింపుల్గా ఇంట్లోనే అద్భుతమైన రంగుల్ని ఎలా తయారు చేసుకోవాలని చెప్పి ఈరోజు వీడియోలో చూడబోతున్నాము. వీడియో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవైతే రేషన్ బియ్యంతో చేసామండి రంగులన్నీ. నేనైతే ఒక ఫైవ్ కప్స్ Ration biyyam అయితే తీసుకున్నాను. గ్లాసెస్ కానీ కప్పు కానీ ఏదో మీ క్వాంటిటీకి నచ్చినట్టు తీసుకోండి. నేను ఫైవ్ గ్లాసెస్ చిన్న గ్లాసెస్తో ఫైవ్ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాను. వీటిల్లో రాళ్ళు కానీ ఒడ్లు కానీ ఏమైనా ఉంటే మొత్తం ఏరేసుకున్నాను. నెక్స్ట్ మనం న్యాచురల్గా ఉండాలని చెప్పి పసుపు, కుంకుమ, నెక్స్ట్ అలాగే మనకి ఇంట్లో ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, అవి ఒక త్రీ, నెక్స్ట్ బయట ఒక త్రీ కలర్స్ అయితే కొనుక్కొచ్చాను. మీరు కావాలనుకుంటే టెన్ కలర్స్ బయటే కొనుక్కొచ్చుకోండి, మీ ఇష్టము. నేనైతే మాత్రం ఇంట్లో యూజ్ చేద్దామని చెప్పి యూజ్ చేస్తున్నాను. నేను just three colours ten rupees పెట్టి బయట కొనుక్కొచ్చా అంతే. ఒక్కొక్కటి టెన్ రూపీస్, థర్టీ రూపీస్ అంతే. ఇప్పుడు ఈ రేషన్ బియ్యంలో అన్ని రాళ్ళు ఒడ్లు అన్నీ వేరేసుకున్నాం కదా, ఏం చేస్తున్నా అంటే మిక్సీ జార్లో వేసుకొని వీటిని బరక బరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా మెథడ్స్లో అయితే రంగులు మనం తయారు చేసుకోవచ్చండి. నేను ముందు వీడియోలో చెప్తాను, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే బరక బరకగా వేసుకున్నాం కదా, మెత్తటి పౌడర్ లాగా వేసుకున్నా సరే కలర్స్ బాగా వస్తాయి. కాబట్టి కొంచెం నేనైతే బరక బరకగా వేసుకొని నా దగ్గర ఉన్న తీసుకున్న బియ్యం అంతా నేను మిక్సీలో వేసేసుకొని బియ్యాన్ని ఒక గిన్నెలోకి అయితే పిండిని వేసేసుకున్నాను. మీరు ఇంకా ఇడ్లీ రవ్వతో కానీ, బొంబాయి రవ్వతో కానీ, ఇసుకతో కానీ, లేకపోతే ఓన్లీ ప్లెయిన్ బియ్యం పిండితో కానీ రంగుల్ని తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మన దగ్గర ఉన్న బియ్యం అంతా ఇట్లాగా బరక బరకగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. తర్వాత ఒక పేపర్ ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే రంగులన్నీ మిక్స్ చేసేటప్పుడు స్టీల్ ప్లేట్ అయితే అన్ రంగులన్నీ ప్లేట్కి అంటుకుంటాయి కదా, అందుకని చెప్పి నేను పేపర్ ప్లేట్ అయితే యూజ్ చేస్తున్నాను. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో అని చెప్పాను కదా, నా దగ్గర త్రీ ఫుడ్ కలర్స్ అయితే ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఈ త్రీ కలర్స్తో కూడా రంగుల్ని చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు నేను ఒక డార్క్ రెడ్ కలర్ తీసుకున్నాను. దీంట్లోకి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకున్నామంటే మనకి కలర్ చాలా డార్క్గా వచ్చేస్తుంది. ఫస్ట్ ఒక ప్లేట్లో త్రీ గ మూడు గరిటెలు రైస్ పౌడర్ వేసుకొని నెక్స్ట్ కొంచెం కలర్ యాడ్ చేసుకున్నాను. మీరు ఇంకా డార్క్ కలర్ కావాలనుకుంటే కలర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నామంటే డార్క్ కలర్ వస్తుంది. లేదు లైట్ కలర్ యాడ్ కావాలనుకున్నామంటే లైట్గా కలర్ యాడ్ చేసుకుంటే లైట్ కలర్ వచ్చేస్తుంది. చాలా యూస్ఫుల్ వీడియో అండి. మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, మనకి మెయిన్ సంక్రాంతి, న్యూ ఇయర్ ఇవన్నీ బాగా చేసుకుంటాం కదా, కాబట్టి చాలా సింపుల్గా ఇంట్లోనే శ్రమ పడకుండా కలర్స్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించామంటే మాత్రం చాలా అందమైన రంగుల్ని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఇది బాగా డార్క్ కలరు అయిన తర్వాత నేను బాగా కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఇది ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నా అంటే ఒక బౌల్లోకి తీసుకొని బౌల్లో అన్నీ పక్కన పెట్టుకుంటున్నాను, మీకు అర్థం కావాలని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, ఇసుక వీటితో ఏది అయినా చేసుకోవచ్చు, కానీ అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి. అందుకని చెప్పి నేను బియ్యం పిండితో చూపించాను. ఇంకోటి ఏంటంటే ఇసుక సిటీల్లో ప్రతి చోట అవైలబుల్గా దొరకదు కదా, పల్లెటూరులో అంటే దొరికిద్ది కానీ సిటీల్లో ఎక్కడ అవైలబుల్గా ఉండదు కదా. కాబట్టి సింపుల్గా ఇట్లా రేషన్ బియ్యంతో చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే బియ్యము ఎవరైనా ముగ్గులో వేస్తారా, ఇట్లా చెయ్యొచ్చా అని చెప్పి మీరు అందరూ కమెంట్ చేస్తారు కదా. పాత రోజుల్లో చాలామంది బియ్యం పిండితోనే ముగ్గులు వేసేవాళ్ళండి, ఆ సంగతి తెలుసా మనకి? కాబట్టి మనం యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు, ఎప్పుడో ఒకసారే చేస్తున్నాం కాబట్టి. చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు ఒక కలర్ పక్కన పెట్టేసాగాన సెకండ్ కలర్ ఏం చేస్తున్నా అంటే గ్రీన్ కలర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇవి కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను అన్నిట్లో కొంచెం డార్క్ కలర్ ఎక్కువ కావాలనుకున్నాను కాబట్టి కలర్స్ అన్నీ కొంచెం ఎక్కువ కలుపుకుంటున్నాను. మీరు లైట్ కలర్స్ కావాలన్నా కానీ లైట్ కలర్స్ కలుపుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పసుపు కుంకుమ కూడా యూజ్ చేస్తున్నాను. పసుపు కుంకుమ ముగ్గులో యూజ్ చేస్తారా అని కూడా చాలామంది కమెంట్ చేస్తూ ఉంటారు కదా. ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం అండి, కాబట్టి ఒక్కసారి పసుపు కుంకుమ యూజ్ చేయొచ్చు, ఏం కాదు. మీరు కావాలనుకుంటే పసుపు కుంకుమ యూజ్ చేయకుండా వేరే ఎక్స్ట్రా కలర్స్ ఏమైనా మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అవి యూజ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు సెకండ్ కలర్ కూడా నేను చేసుకున్నాను కదా, ఇది కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది చాలామంది లేడీస్కి అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు నేను గ్రీన్ కలర్ మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా. నెక్స్ట్ మళ్ళీ రైస్ పౌడర్ తీసుకొని ఇంకో కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కేసర్ ఎల్లో కలరు. మనము రవ్వ కేసరి చేసేటప్పుడు యూజ్ చేస్తాం కదండి ఈ కలర్స్ అన్నీ, కాబట్టి ఆ కలర్స్ యూజ్ చేస్తున్నాను, నా దగ్గర ఉన్నాయి అని చెప్పి. ఇది కేసరి ఎల్లో కలరు. మనం వాటర్ మిక్స్ చేసిన తర్వాత దీంట్లో అసలు కలర్ అనేది బయటకు వస్తుంది అనమాట. చూసారు కదా ఎల్లో కలరు. ఎల్లో కలర్లో కూడా పసుపు ఒక కలరు, ఇది ఒక కలర్ అనమాట. నెక్స్ట్ డిస్క్రిప్షన్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయండి. న్యూ ఇయర్కి మనం స్నాక్స్ పిల్లలకి చాలా సింపుల్గా చేసుకోవడానికి, నెక్స్ట్ అలాగే ఫెస్టివల్ సీజన్ వస్తుంది కదా సంక్రాంతి, నెక్స్ట్ అలాగే ఉగాది. మీషోలో టెన్ శారీస్ అయితే నేను తెప్పించి అన్బాక్సింగ్ చేసి వీడియో అయితే పెట్టాను. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం, ఒక్కసారి ఓపెన్ చేసి చూసేయండి మీకు టైం ఉంటే, వీడియో నచ్చితే ఖచ్చితంగా. ఇప్పుడు ఈ కలర్ కూడా నేను మిక్స్ చేసేసుకున్నాను కదా, సపరేట్గా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నా దగ్గర నా దగ్గర ఉన్న కలర్స్లో నేను త్రీ కలర్స్తో యూజ్ చేసేసాను కదా. నెక్స్ట్ మిగిలిన పసుపు కుంకుమతో కూడా చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అట్లాగే మీకు యూజ్ అయితే షేర్ చేయండి ఖచ్చితంగా. మీరు ఈ బియ్యం పౌడర్ ప్లేస్లో అంటే బియ్యం తీసుకున్నాం కదా, దీని ప్లేస్లోకి మీరు ఇడ్లీ రవ్వ అయినా యూస్ చేసుకోవచ్చు, సేమ్ ఇట్లాగే వస్తుంది. నెక్స్ట్ అలాగే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు, సేమ్ ఇట్లాగే వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఇసుక, ఇసుక యాడ్ చేసుకున్నా కానీ ఇంతే వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనము చాలా తక్కువ కాస్ట్లో చేసుకోవాలని చెప్పి ఇట్లా చూపిస్తున్నాము కాబట్టి చాలా యూస్ఫుల్ అవుతుంది వీడియోని. మీరు ఇంట్లో ట్రై చేయండి. సింపుల్గా మనం హాఫ్ అన్ అవర్ టైం కేటాయించామంటే మాత్రం చాలా కలర్స్ అటు ఇటుగా మనం ట్వంటీ కలర్స్ దాకా అయితే మనం ముగ్గులోకి తయారు చేసుకోవచ్చండి. నెక్స్ట్ అట్లాగే మీకు బియ్యం పిండి అవైలబుల్గా ఉన్నా కానీ బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు, సేమ్ ఇట్లాగే వస్తుంది. నేనైతే మాత్రం లాస్ట్లో బియ్యం పిండితో చేసిన క్లిప్ కూడా యాడ్ చేశాను, ఒక్కసారి మీరు చూడండి. బియ్యం పిండితో కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. కాబట్టి మీ దగ్గర ఇవేమి అవైలబుల్గా లేకపోతే చాలామంది బియ్యం పిండి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదండి స్టోర్ చేసుకోవటానికి, దాంతో అయినా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు పసుపుతో మిక్స్ చేసాం కదా, ఇది ఒక కలర్ వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చేసి కుంకుమ, కుంకుమతో అయితే మిక్స్ చేస్తున్నాను. చాలా తక్కువ కాస్ట్లో అయితే మనము చాలా రంగులను అయితే తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు కుంకుమని మిక్స్ చేశాను కదా, మీరు ఏ కలర్ మిక్స్ చేసేటప్పుడైనా సరే లైట్గా కొంచెం వాటర్ వేసుకున్న తర్వాతే కలరు బయటకు వస్తుంది అనమాట. డార్క్ కలర్ అయినా లైట్ కలర్ అయినా సరే మీరు ఏ కలర్ అయినా లైట్గా మిక్స్ చేసుకుంటే ముగ్గులోకి అంత అందంగా ఉండదు. కాబట్టి నేను ప్రతి కలరు డార్క్ కలరే మిక్స్ చేశాను. మీరు కూడా కలర్స్ మిక్స్ చేసేటప్పుడు డార్క్ కలర్సే చూస్ చేసుకొని డార్క్ కలర్సే ఎక్కువగా మిక్స్ చేసుకోండి, మీకు బాగా అందంగా కనిపిస్తుంది ముగ్గు కూడా. మీరు చిన్న ముగ్గు వేసినా పెద్ద ముగ్గు వేసినా ఏదైనా కానీ కలర్స్ బాగా చేసే దాంట్లోనే ఉంటుందండి ముగ్గు అందం అనేది. కాబట్టి నేను అందుకని దాని గురించి అని చెప్పి కలర్స్ అన్నీ ఎక్కువ ఎక్కువ వేసి డార్క్ కలర్సే మిక్స్ చేశాను. మీరు కూడా అట్లాగే చూసుకోండి. నెక్స్ట్ ఈ కలర్స్ అయితే ఈ కలర్ అయితే పక్కన పెట్టేశాను, అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం బయట నుంచి ఒక్కొక్కటి టెన్ రూపీస్ పెట్టి కొనుక్కున్నాం కదా, ఆ కలర్స్ అయితే మిక్స్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే బయట ఈ కలర్స్ కొంచెం వేసి బాగా ఎక్కువ విసి ఇసుక వేసేసి చేస్తున్నారు కదా, కాబట్టి దానివల్ల కూడా కలర్స్ షైనింగ్గా అనిపించట్లేదు. నేనేం చేశాను అంటే తీసుకునే టెన్ రూపీస్ పెట్టి ప్లెయిన్ కలర్స్ ఉన్నాయే తీసుకున్నాను, అంటే ఏం మిక్స్ చేయకుండా కలర్స్ ఉన్నవే తీసుకున్నాను. అట్లా ఉండటం వల్ల ఏంటంటే మనము కలర్ మన అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్కి తగ్గట్టు డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్ మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే ఇంకోటి ఏంటంటే ఎక్కువ ఎక్కువ కాస్ట్ చెప్పేస్తున్నారు కాబట్టి ఎక్కువ కాస్ట్ పెట్టే పని లేకుండా ఇట్లా సింపుల్గా చేద్దామని అయితే చేస్తున్నాను. మా దగ్గర అయితే కలర్స్ చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి. చూసారు కదా, ఇప్పుడు ఈ కలర్ కూడా బాగా డార్క్గా మిక్స్ చేసేసాను.
ఈ కలర్స్ అన్నీ మిక్స్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ మీరు ఎండలో పెట్టుకుంటేనే ఈ కలర్స్ చేసిన దానికి చాలా ఉపయోగం అయితే ఉంటుంది. ఎందుకంటే వాటర్ మిక్స్ చేస్తాం కదా కొంచెం లైట్గా, ఇది అనేది పిండి అనేది ముద్దగా అయిపోతుంది. అట్లా కాకుండా ఉండాలంటే మాత్రం మీరు చేసిన వెంటనే ఒక ట్వంటీ మినిట్స్ వీటిని ఎండలో పెట్టారంటే మాత్రం ముగ్గుకి చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతాయండి. ఇంకోటి ఏంటంటే మీరు కలర్స్ మిక్స్ చేసేటప్పుడు బై మిస్టేక్లో మీకు వాటర్ ఒక చుక్క ఎక్కువ పడ్డా కానీ మీరు ఎండలో పెట్టారంటే మాత్రం అదంతా డ్రై అయిపోతుంది. కాబట్టి మీరు సింపుల్గా చేసుకోవాలి అనుకుంటే ఎక్స్ప్లెయిన్ డీటెయిల్గా అయితే చెప్తున్నాను. వాటర్ ఒక డ్రాప్ ఎక్స్ట్రా పడ్డా కానీ మీరు ఖచ్చితంగా ఇది ఎండలో పెడితే అది అనేది లాగేస్తుంది. కాబట్టి పొడి పొడిగా వచ్చేస్తాయి ముగ్గులకి రంగులైతే మాత్రం. అందుకని చెప్పి మీరు వెంటనే చేసిన వెంటనే జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ డ్రై అవ్వటానికి ఎండలో పెట్టండి. నేనైతే చివరికి ఆ క్లిప్ కూడా యాడ్ చేసి పెట్టాను. ఎండలో పెట్టామంటే మాత్రం రంగులు అనేవి పొడి పొడిగా పొడి పొడిగా వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఇది బియ్యం అవైలబుల్గా లేకపోతే ఈజీగా బియ్యం పిండితో అయితే చేసుకోవచ్చు. బియ్యం పిండితో చేసుకునేటప్పుడు కూడా మీరు కలర్స్ అన్నీ బాగా డార్క్ కలర్లో కలుపుకోవాలి. ఎందుకంటే బియ్యం పిండి వైట్ కలర్లో ఉంటుంది కదా, కాబట్టి ఆ వైట్ ఎక్కువగా కనపడకుండా ఉండాలి అంటే మాత్రం కలర్స్ అన్నీ మీరు డార్క్ కలర్లో మిక్స్ చేసుకుంటేనే Biyyam Pindi వైట్ కలర్లో కనపడకుండా డార్క్ కలర్లో అయితే కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అలా చేయాలనుకుంటే అలా అయినా చేసుకోండి. జాగ్రత్తగా కలర్స్ అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్ని కలర్స్ చేసాం కదా, లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అయితే మిక్స్ చేస్తున్నాము. ఇది కూడా నేను డార్క్ కలర్లోనే మిక్స్ చేశాను చాలా వరకు. కాబట్టి వీటిని అయితే మాత్రం చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి కలర్స్ని. మీరు ఒక్కసారి వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అట్లాగే వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ కలర్ కూడా నేను బాగా డార్క్ కలర్లో మిక్స్ చేశాను. మిక్స్ చేసేటప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకొని మిక్స్ చేసుకోండి. అప్పుడే కలర్ బాగా రైస్కి పట్టి కలర్ బాగా అట్రాక్టివ్గా కనపడుతుంది. చూసారు కదా, నీట్గా ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ. నాకైతే భలే నచ్చినాయి. ఇంట్లోనే మనం చాలా సింపుల్గా కలర్స్ తయారు చేసుకోవచ్చు. ఇది లాస్ట్ కలర్ అయిపోయింది కదా, దీన్ని బౌల్లో పెట్టేసుకున్నాను. ఇవన్నీ బౌల్లో పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఆరబెట్టుకొని మనమైతే వన్ బై వన్ ఎండలో అయితే పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే వీటిని ప్లేట్లో పెట్టుకుంటే చాలా తొందరగా ఆరిపోతాయి. కానీ మనం ఎండకి బయట గాల్లో పెట్టినప్పుడు గాలికి కొన్ని కొన్ని ఎగిరిపోతాయి కదా, అందుకని చెప్పి నేనైతే బౌల్లో అయితే పెట్టుకున్నాను. నేను చెప్పాను కదా రైస్ పిండితో కూడా మనం చేసుకోవచ్చు అని చెప్పి, పసుపు ఉందని చెప్పి నా దగ్గర నేను ఈ రైస్ పౌడర్లో పసుపుని యాడ్ చేసుకొని సేమ్ మనం ఇందాక ఏ ప్రాసెస్ అయితే చేసుకున్నామో అదే ప్రాసెస్లో చేసుకొని ఇట్లా బాగా మిక్స్ చేసుకొని ఎండలో పెట్టుకున్నామంటే ఈ కలర్ కూడా చాలా బాగా అయితే వస్తుందండి. ఇట్లా కూడా పొడి పొడిగా వస్తుంది. కాబట్టి ముగ్గు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను ఎండలో పెట్టుకున్నాను. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అట్లా పెట్టుకున్న తర్వాత చేతులతో మనం పట్టుకుంటే పొడి పొడిగా పొడి పొడిగా వచ్చేస్తుంది కలర్ అయితే మాత్రం. మీకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఎట్లా వచ్చిందని చెప్పి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ట్రై చేయండి. మీరు ఒక్కరు ట్రై చేసి నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసినా కానీ నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. ఇవేంటంటే మనము చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేయొచ్చు, లేడీస్ ఎక్కువ కష్టపడే పని లేకుండా అని చెప్పి మీకోసం అయితే చూపించానండి ఇది. కాబట్టి మీ అందరికీ బాగా యూజ్ అవుతుంది వీడియో. నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసారు కదా, అన్నీ పొడి పొడిగా పొడి పొడిగా వచ్చేసింది, ఎండకి బాగా డ్రై అయిపోయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.